నమస్తే అండి. ఈరోజు మన శ్రీ రాఘవేంద్ర స్కూల్లోని ఫ్యాకల్టీ మొత్తం అందరూ కూడాను ఒక మంచి ఉద్దేశంతో మన డైరెక్టర్ సార్స్, అలానే ప్రిన్సిపల్ మేడము అండ్ నెక్స్ట్ అందరు టీచర్స్ అందరూ కూడా కలిపి ఒక మంచి ఉద్దేశంతో ఫుడ్ ఫెస్ట్ అనేది ఏర్పాటు చేశారు. ఈ పిల్లలు ఇలా ఫుడ్ ఫెస్ట్లోని వచ్చి కస్టమర్ని రిసీవ్ చేసుకున్నట్టు ఒక చిన్న కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ నెక్స్ట్ ఒకరిని ప- పిలిచి ఫుడ్ని ఎలా ఇచ్చేయాలి, ఆటలను మళ్ళీ ఎలా మనం దగ్గరగా ఉండి ఇచ్చేసుకోవాలి అన్నట్టు ఒక చిన్న ఉద్దేశంతో ఈ ఫుడ్ ఫెస్ట్ని ఆర్గనైజేషన్ చేసి ఈ వచ్చిన ఫండ్ అంతా కూడాను ఒక ఆర్ఫన్ హోమ్కి ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఫుడ్ ఫెస్ట్ని అరేంజ్ చేశారు. సో మీ పే మా పేరెంట్స్ అందరినీ కూడా ఈ ఫుడ్ ఫెస్ట్లోని చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి పాల్గొనడం జరిగింది. అలానే ఇలాగా బోల్డ్ కార్యక్రమాలు మన శ్రీ రాఘవేంద్ర స్కూల్ నుండి వెళ్ళాలని కోరుకుంటున్నాము. Thank you అండి.
చిల్డ్రన్స్ డే సందర్భంగా డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తున్నాం మేము. సో ఈ ఇయర్ ఏంటంటే ఫుడ్ ఫెస్టివల్ కండక్ట్ చేస్తున్నాం. పేరెంట్స్ అందరూ కూడా డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ చేసి ఈరోజు పిల్లలతో పంపించడం జరిగింది. పిల్లలు ఈ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ సేల్ చేసి వాటి నుంచి వచ్చిన ఫండ్స్ ఏంటంటే మేము ఆర్ఫనేజ్కి డొనేట్ చేస్తున్నాం. దీనికోసం పేరెంట్స్ అందరూ మాకు చాలా సహ- సహకరిస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మేము ఎన్నో చేస్తామని, ఆ, దీనికి సపోర్ట్ చేస్తున్న మా డైరెక్టర్ సార్కి, మా స్టాఫ్ అందరికీ, మరీ ముఖ్యంగా పేరెంట్స్కి, స్టూడెంట్స్కి thank you so much.
Children's day సందర్భంగా రాఘవేంద్ర స్కూల్లో కలిసి విద్యార్థులందరినీ విద్యార్థులు విద్యార్థినులు అందరూ కలిపి ఈ ఫుడ్ ఫెస్టివల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ ఫెస్టివల్ని ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఆంటర్ప్రెన్యూర్ స్కిల్స్ని డెవలప్ చేయడం. అలాగే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడాను స్కూల్ తరఫున స్కూల్ విద్యార్థులు విద్యార్థులు అంతా కలిపి ఒక మంచి కార్యక్రమం చేస్తుంటారు. దీని ద్వారా వచ్చే ఫండ్స్ అన్నీ కూడా అనాథాశ్రమానికి ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత జయప్రదం చేయడానికి కావ- ముఖ్య ఉద్దేశం తల్లిదండ్రులు వారి యొక్క సహకారం. వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. శ్రీ రాఘవేంద్ర స్కూల్ శ్రీనగర్ గాజువాకలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేది మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇలా జరుగుతుంది. ఇది మెయిన్ ఏంటంటే పిల్లలకి ఏంటంటే చదువుతో పాటు వాళ్ళకి అన్నీ కూడా మేజర్గా ఏంటంటే వ్యాపార లక్షణాలు కూడా అలవాటు అవ్వాలి. ఈరోజు చాలామంది చదువు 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 అంటారు. చదువుతో పాటు ఏంటంటే ఇలాంటివి చేయాలి చేయడం వల్ల ఏంటంటే అందరూ ఒక దగ్గర కూర్చొని కలిసికట్టుగా ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఉండాలనే ఉద్దేశంతో మా టీచర్స్, పేరెంట్స్ మరి పిల్లలందరూ కూడా సహకారంతో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే ఈ ఫుడ్ ఫెస్టివల్ ఈ ఫుడ్ ఫెస్టివల్లో వచ్చే అమౌంట్స్ ఏంటంటే ఈరోజు పిల్లలు చాలామంది సేల్ చేస్తున్నారు ఐటమ్స్ అన్ని. ఈ ఐటమ్స్ వచ్చిన డబ్బులతో అనాథాశ్రమానికి డొనేట్ చేయడానికి నిర్ణయించుకున్నామండి అందరం. ప్రతి సంవత్సరం కూడా మన శ్రీ రాఘవేంద్ర స్కూల్ ఆధ్వర్యంలో ఏదో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ వచ్చిన డబ్బులతో ఒక అనాథ పిల్లలకి అనేది మనం డొనేట్ చేయడం అనేది ప్రతి సంవత్సరం కూడా అలవాటు. ఈ సంవత్సరం కూడా ఈ ఫుడ్ ఫెస్టివల్ ద్వారా వచ్చే డబ్బులతో ఈ ఏదైనా అనాథాశ్రమానికి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నామండి. దీనికి పూర్తి సహాయ సహకారం అందించిన ముఖ్యంగా శ్రీ రాఘవేంద్ర స్కూల్ పేరెంట్స్ అందరూ కూడా ధన్యవాదాలండి. ఇప్పుడు చూడండి, చాలా మంది పేరెంట్స్, ఒక ఐదు వందల మంది వరకు పేరెంట్స్ వచ్చి ఉన్నారండి. వాళ్ళు వాళ్ళ పిల్లలతో పాటు మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా వాళ్ళు మాకు ముందుంటున్నారండి. ఈరోజు శ్రీ రాఘవేంద్ర స్కూల్లో ఏ కార్యక్రమం అయినా ఇంత బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుందంటే దాని యొక్క మెయిన్ సహకారం ఎవరంటే శ్రీ రాఘవేంద్ర స్కూల్ పిల్లలు మరియు టీచర్స్ ప్లస్ తల్లిదండ్రులు అండి. వీళ్ళ సహకారంతో ఈరోజు మేము ముందుకు వెళ్తున్నామండి. Thank you.